మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు తానొకటి తలచిన కథ అందరం కలిసి విందామా? ఈ కథను రచించిన వారు కవిమిత్ర వాడ్రేవు సత్యప్రసాద్ గారు. మరి ఇంకా ఆలస్యం దేనికి, అందరం కథ వినేద్దామా? జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరులకు పరమానందంగా ఉంది. కలియుగంలో సైన్సు, టెక్నాలజీ, మోడర్న్ లివింగు అలవాటైనా కూడా ప్రజలలో సమానంగా భక్తి పెరుగుతూ శివాలయాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. పర్వదినాలలో విశేషమైన అభికా అభిషేకాలు, అర్చనలు కూడా జరుగుతున్నాయి. ఆ అభిషేకాలు చేస్తూ భక్తులంతా కూడా పరవశించిపోతున్నారు. ఆ భక్తుల పరవశాన్ని చూసినటువంటి భోళాశంకరుడు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఈ భూలోకంలో మానవులకి ఏదైనా ఒక ఉపకారం చేయాలి అని సంకల్పించాడు. అయితే పార్వతీదేవి ఇలా అంది, నాథా, భక్తులలో రకరకాల మనుషులుంటారు కదా, ముందు కోరికలు కోరే వారిని పరీక్షిద్దాం మనం. ఆ తర్వాత కష్టాలలో ఉన్న వారిని ఆదుకుందాం. ఆ తర్వాత నమ్మి మోసపోయిన వారికి బుద్ధి తెలివి తెప్పించి బతుకుని బాగు చేద్దాం అని సలహా ఇచ్చింది. ఈ సలహా చాలా బాగా నచ్చింది పరమేశ్వరుడికి. పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా అలా అలవోకగా భూలోకంలోకి తొంగి చూశారు. ఓ గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక గుమాస్తా ఆ సమయానికి పార్వతీ పరమేశ్వరుడున్న ఫోటోకి దండం పెట్టుకుంటూ కనిపించాడు. ఆ భక్తుడి కోరిక ఏమిటో విందామని దూర శ్రవణ యంత్రం యొక్క మీట నొక్కాడు పరమేశ్వరుడు. ఆ గుమాస్తా, స్వామి నన్ను కరుణించు స్వామి అంటున్న మాటలన్నీ పరమేశ్వరుడికి వినిపించాయి. వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, భక్తా ఏమి నీ కోరిక అని అడిగాడు. భక్తుడు మహదానందాన్ని పొందాడు. స్వామి, ధరలు పెరిగిపోతున్నాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయాయి, మా ఇంటికి ఆఫీస్కి చాలా దూరం, నేను నడుపుతున్నప్పుడల్లా నా స్కూటర్లో పెట్రోలు నిండుగా ఉండేలాగా అనుగ్రహించు తండ్రి అని అడిగాడు.
పరమేశ్వరుడు అలాగే, అయితే ముందు నువ్వు స్కూటర్ ఆన్ చేసి పెట్రోల్ ట్యాంక్ చూడు అన్నాడు. భక్తుడు స్కూటర్ ఆన్ చేసి వెనుక పెట్రోల్ మూత తీసి చూశాడు. ఆశ్చర్యం, ట్యాంకు నిండుగా పెట్రోల్ ఉంది. స్వామివారికి పదే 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 దండాలు పెట్టాడు. హాయిగా ఆఫీస్కి దర్జాగా వెళ్ళి స్కూటర్ ఆఫ్ చేసి పార్కింగ్ ప్లేస్లో పెట్టాడు. ఆఫీస్ పని చూసుకుని సాయంత్రం ఇంటికి బయలుదేరటానికి బయటికి వచ్చి స్కూటర్ బయటికి తీసి స్టార్ట్ చేశాడు. కిక్ కొడుతుంటే ఎంతకీ స్టార్ట్ కాలేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా స్టార్ట్ అవటం లేదు. ఆశ్చర్యంగా పెట్రోల్ ట్యాంక్ మూత తీసి చూశాడు. ట్యాంక్ అంతా కూడా ఖాళీగా ఉంది. గుండె గుబేల్మంది. ఎవరైనా దొంగతనం చేశారేమో అని అనుమానం వచ్చింది. కానీ పెట్రోల్ మూత ఎక్కడ ఓపెన్ చేసినట్లు కూడా లేదు. దాని తాళం తన దగ్గరే ఉంది కదా అని అనుకున్నాడు. ఎలా మాయమైపోయిందబ్బా పెట్రోల్ అంతా అనుకుంటూ మళ్ళీ పరమేశ్వరుణ్ణి తలుచుకున్నాడు. వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీకు జీవితంలో ఒక్కసారే వరం అడిగే అవకాశం ఉంది నాయనా, దాన్ని వినియోగించుకున్నావు కదా, ఇంకా వరం ఇచ్చే ప్రసక్తి లేదు, ఇప్పుడు ఎందుకు పిలిచావు నాయనా నన్ను అని అడిగాడు. స్వామి, పెట్రోల్ నిండుగా ఉండాలని కోరుకున్నాను కదా, అదేంటి స్వామి ఖాళీ ట్యాంక్ కనబడుతోంది, పెట్రోల్ ఏది స్వామి అని అడిగాడు. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, భక్త, నువ్వేం కోరుకున్నావు? స్కూటర్ నడుపుతున్నప్పుడల్లా పెట్రోల్ నిండుగా ఉండాలి అని కోరుకున్నావు. ఎప్పుడైతే నీ స్కూటర్ నువ్వు ఆఫ్ చేశావో బండి నడవదు కదా, బండి నడవనప్పుడు నా వరం పనిచేయదు కదా, అందుకే నేను వరం ఇచ్చే ముందు స్కూటర్ ఆన్ చేసి చూసుకో అని చెప్పాను. అప్పుడు కూడా నీకు ట్యూబ్ లైట్ వెలగలేదు. హాయిగా పెట్రోల్ బంకుకు వెళ్ళి ట్యాంక్ నింపుకో అని చెప్పేసి పరమేశ్వరుడు అంతర్ధానమైపోయాడు. పార్వతీదేవి నవ్వుకుని, పాపం తానొకటి తలిచినా దైవం ఒకటి తలుస్తాడని తెలియలేదు అంది. పరమేశ్వరుడు కూడా ఆ నవ్వుతో శృతి కలిపాడు. పార్వతీదేవికి భక్తుల వివిధ రకాల కోరికలు వినాలన్న ఆసక్తి మరింత అధికమైంది. భక్తుల కోరికలు ఏవో పార్వతీదేవికి ఎలా తెలుసుకోవాలని కోరిక కలుగుతోందో, పరమేశ్వరుడు ఏ విధంగా కోరికలు తీరుస్తున్నాడో అందరం కలిసి తెలుసుకోవాలి కదా మనం మనదైన మంచి మాటలో. మరి రేపటిదాకా ఆగుదామా? మన మోహనవాణిలో మోహనకరమైన కార్యక్రమాలు అలరిస్తున్నాయి కదా మనని. అందుకే వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.